డ్వాక్రా మహిళలకు 10 లక్షలు వడ్డీ లేని రుణం. అవును, వడ్డీ లేని రుణం అనేది ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వంలో వడ్డీ లేని రుణాలు 3 లక్షల వరకు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఆ పైన ఎంత తీసుకున్నా దానికి వడ్డీ అయితే కట్టాలి. కేవలం 3 లక్షలకు మాత్రమే వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. అయితే టీడీపీ అధికారంలోకి వస్తే 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్తున్నారు. మనం చూసుకుంటే రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డ్వాక్రా మహిళా సంఘాలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అందిస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే అన్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈ పొదుపు మహిళలకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా హామీలు అయితే ఇస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఈ లెక్కన మనం చూసుకున్నట్లయితే మహిళా సంఘాలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దగా చేసిందని, తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే డ్వాక్రా సంఘాలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అందిస్తామని చెప్పేసి ఈయనైతే అన్నారు. తమ సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇక ఒక ఇంటిలో ఉన్న పిల్లలకు నెలకు 1500 రూపాయల చొప్పున తల్లికి వందనం కార్యక్రమం కింద అందించబడుతుందని చెప్పేసి వీరు అన్నారన్నమాట. సో అన్ని పథకాలు కూడా అందిస్తామని, దాంతోపాటు అభివృద్ధిని కూడా చేస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. సో ఇది మనకి డ్వాక్రా మహిళలకు సంబంధించి వీరు ఇస్తున్న హామీలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.